Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం.
రాజానగరం జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి నందరాడ ప్యాక్స్ సొసైటీ, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, అంగన్వాడీ కేంద్రాలను శనివారం తనిఖీ చేశారు. కలెక్టర్ అధిక ఎరువుల వినియోగం భూసారం దెబ్బతిన రిపీట్ కలెక్టర్ అధిక ఎరువుల వినియోగం భూసారం దెబ్బతీయబోతోందని, రైతులు యూరియా పరిమితిగా మాత్రమే ఉపయోగించాలని హెచ్చరించారు. రైతులకు సూక్ష్మ పోషకాలు, డ్రోన్ టెక్నాలజీ వినియోగంపై అవగాహన కల్పించడం కీలకమన్నారు. అలాగే అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులతో ఆటలు ఆడి జాతీయ గీతం విని ప్రోత్సాహం అందించారు.
ఆహా, మీకు ఏం పొలం ఉంది? అంటే ఏం పండిస్తారు?
వరి వరి
వరా? ఎన్ని ఎకరాలు ఉందండి?
మాకు ఆరు
ఆరు ఎకరాలు. అంటే పది కవులా లేదంటే మీరే చేస్తారా?
కౌలు ఉందమ్మా, సొంతం ఉందమ్మా.
సొంతం ఉందా? ఎన్ని బస్తాలు వేస్తారు యూరియా?
మూడు రెండు దాల్వా.
మీ పేరు? గీతాశ్రీ మేడం అన్నారు. మాట్లాడొద్దు నువ్వు. మీ పేరు? ఇది హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్. మీరు ఏపీహెచ్సి అమ్మా?
దోసకాయలు
దోసకాయలపల్లి పిహెచ్. ఎన్ని ఉన్నాయి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ మీకు?
టోటల్ టెన్ మేడం.
మీకు పది ఉన్నాయి. ఒక హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ఒక సచివాలయానికి ఉందా?
ఒక్కొక్క సచివాలయానికి ఒక్కొక్కటి
ఈ సచివాలయానికి ఎన్ని మంది ఆశాలు ఉన్నారు?
ముగ్గురు ముగ్గురు ఆశాస్.
రైట్.
సచివాలయానికి ఉంటారు మేడం. ఒక రెగ్యులర్ ఏఎన్ఎం కూడా ఉంటారు.
ఎక్కడుంటారు
మనకి మామూలుగా ప్రతి దాంట్లోనూ ఉంటారు. ఇక్కడ మాత్రం తిను ఉన్నారు మేడం. తిను ఒక్కరే ఉన్నారు.
అమ్మ? ఒక సచివాలయానికి ఒక ఏఎన్ఎం అంతే కదా?
ఏఎన్ఎం
ఓకే, దానికి ఆశ ఎలాగే ముందు నుంచే ఆశ ఉన్నారు, సచివాలయానికి లింక్ చేశారు, పర్వాలేదు.
ఆశాస్ ఉన్నారు కాబట్టి సచివాలయానికి లింక్ చేసాం మేడం.
ఇప్పుడు మీకు రెండు సచివాలయాలు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పరిధి ఒక ఆశాకి రెండు సచివాలయాల్లో పరిధులు, ఈ సచివాలయం అట్లా ఏం లేవు.
లేదు మేడం, ఇక్కడ ఒక సచివాలయం. లేదు, అలా లేదు మేడం.
మీకు రెండు సచివాలయాల పరిధి లేవు.
లేవు.
మీ మీరు సిహెచ్ అంటే ప్రతి వెల్నెస్ సెంటర్కి ఒక సిహెచ్ ఉన్నారా?
ఒక సిహెచ్, ఒక సిహెచ్.
ఎప్పటి నుంచి ఉన్నారు?